కాకరకాయ అంటేనే చాలామందికి చేదు అనిపిస్తుంది. పేరు వినగానే నోరు ముడుచుకునేవారు ఎంతోమంది. కానీ నిజం చెప్పాలంటే ఈ చిన్న కాయలో ఎంతో ఆరోగ్య రహస్యం దాగి ఉంది. కాకరకాయను ఆహారంగా తీసుకుంటే అది ఒకవేళ మీ ఆరోగ్యాన్ని పూర్తిగా మార్చేస్తుందంటే నమ్మండి, అది నిజమే. కాకరకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దాంతోపాటు శరీరాన్ని వ్యాధుల నుంచి కాపాడే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఇందులో ఉన్నాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల వచ్చే డ్యామేజ్ను తగ్గించి క్యాన్సర్ రాకుండా కాపాడే శక్తి కలిగి ఉంది. ఫైబర్ ఎక్కువగా ఉండడంతో జీర్ణక్రియకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మలబద్ధకం, ఆమ్లత్వం లాంటి సమస్యలు ఉన్నవారు దీనిని ఆహారంలో చేర్చితే ఉపశమనం లభిస్తుంది. జీర్ణ ఎంజైమ్లను ఉత్పత్తి చేయడం ద్వారా ఆహారాన్ని సరిగ్గా జీర్ణం చేయడంలో ఇది సహాయపడుతుంది. కాకరకాయ జ్యూస్ చర్మాన్ని ప్రకాశవంతంగా మెరుస్తుంది. మొటిమలు, మచ్చలు వంటి సమస్యలను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాల వల్ల చర్మ వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. జుట్టుకు ఇది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. చుండ్రు తగ్గించడం, జుట్టుకు పోషణ ఇవ్వడం ద్వారా జుట్టు ఆరోగ్యంగా మారుతుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్లను తగ్గించడంలో కాకరకాయ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా ఒత్తిడిని తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఇది డయాబెటిస్ ఉన్నవారికి మరి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించి ఇన్సులిన్ ప్రతిస్పందనను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపించడం ద్వారా లివర్ను శుభ్రంగా ఉంచుతుంది. బరువు తగ్గాలనుకునేవారు కూడా దీనిని ఆహారంలో చేర్చాలి. జీవక్రియను మెరుగుపరిచి ఫ్యాట్ను బర్నింగ్ ప్రక్రియకు సహాయపడుతుంది. అంతేకాదు, ఇది రక్త ప్రసరణను మెరుగుపరచడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తుంది. కాకరకాయ మీ తలలో ఉన్న చేదు గుర్తింపుని మరిచి ఒక ఆరోగ్య బాంచనీగా చూడండి. రోజు కొంచెం చప్పున తీసుకుంటే ఇది ప్రయోజనాలు మీ జీవితాన్ని ఆరోగ్యవంతంగా మార్చేస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అనే మాటను నిజం చేసే సహజ ఔషధం ఇదే.